ఈ స్వస్తిక్ తేజ పెట్టుకోవచ్చు రైతులందరికీ చెప్తాను మేము. గ్రోతింగ్ బాగా వస్తుంది, నల్లికి తట్టుకుంటుంది, ముడత గిట్ల ఎక్కువ రాదు, అసలు వేటే మంచిగా వస్తుంది. ఇది కింది నుండి మూడు నాలుగో స్టెప్ వరకు క్రాపినండి. ఇది వేరే రకం, వేరే మా వేరే రకం ఇక అది మర్చిపోతాం. ఇక మేము ఆ వేరే రకం అన్నది మర్చిపోయి చాలా తేడా ఉంది. మాదేమో కా అక్కడోటి అక్కడోటి కాస్తుందండి. ఇది పర్వాలేదు, గుత్తులు గుత్తులు కాస్తాయి. నేను రైతు బిడ్డని, పర్వాలేదు, వంద వంద శాతం మాత్రం తీసుకోవాల్సిందే. రైతు అందరు వేసుకోవచ్చు. ఏ సైజు కూడా పర్వాలేదు, గ్రోతింగ్ కూడా బాగానే వస్తుంది, మచ్చలు రా రా రావట్లేదు, హైట్ కూడా పర్వాలేదు. ఐదు ఫీట్ల కంటే ఎక్కువ నా హైట్ ఉంది, అయితే పర్వాలేదు, దీన్ని వేసుకోవచ్చండి. ఇది మాత్రం పక్క వంద వంద శాతం మాత్రం పక్క అండి. నలభై క్వింటాల్ అంటే తక్కువ, నలభై క్వింటాల కంటే ఒక యాభై కేజీలు కూడా పది కేజీలు కూడా తక్కువగా ఉండదు. బరాబర్ నలభై కేజీలు క్వింటాలే అయింది ఇది. అది మాత్రం కరెక్ట్ వాస్తవం ఇది.
Swastik Teja.